హలో అండి. హాయ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Varshini vlogs. So first time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మోర్ ఓవర్ తొందరగా అందరికి రీచ్ అవుతుంది ఈ వీడియో. సో ప్రజెంట్ వచ్చేసి అన్ఫార్చునేట్లీ మేము కడపకు వచ్చామండి. సో కడపకు వచ్చినప్పుడు ఇక్కడ వండర్లా ఉందని తెలిసింది. సో తెలియదు అనమాట. అది జ- మొన్న లాస్ట్ రీసెంట్గానే మార్చ్ ఫస్ట్లో ఓపెన్ అయిందనమాట. సో ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. మా పిల్లలకి అది చెప్పడం వల్ల వాళ్ళు వెళ్దాం వెళ్దాం అంటే ఇంకా ఫ్యామిలీతో వచ్చేసామన్నమాట. సో ఫ్యామిలీ అంటే నేను, మా పిల్లలు, మా ఆయన అనమాట. సో వండర్లాకి వచ్చాం. జస్ట్ ఇది ఎంట్రన్స్ అనమాట. చూడండి చాలా బాగుంది ప్రజెంట్. సో ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి పూర్తిగా ఇంకా అవ్వలేదు, జస్ట్ కొద్దిగా అవుతూ ఉంది ఇంకా. అయితే కొన్ని మాత్రం ఉన్నాయంట, చూద్దాం లోపల ఏమున్నాయి ఏంటి, మన పెద్ద పెద్ద సిటీస్లలో లాగా ఉందా, సో ఇంకా ఇంకా ఏమైనా ఉందా, సో లోపలికి వెళ్ళి చూద్దాము. అండ్ మా ఆయన పిల్లలకి వెళ్ళి టికెట్స్ తీసుకొచ్చారు. అండ్ చిన్న పిల్లలకి వచ్చేసి త్రీ నైంటీ నైన్ రూపీస్ అంట అండి. అండ్ అంటే సైజ్ వైజ్ ఇస్తారంట. సో మ్యాక్సిమం ఇద్దరు ఒకే హైట్లో ఉన్నారు. అండ్ పెద్దవాళ్ళకి వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ రూపీస్, అంటే దాదాపు మా నలుగురికి కలిపి ఫోర్ టూ థౌజండ్ కంప్లీట్ అయింది. So two thousand rupees. So ఒక ప్యాకేజ్ అనమాట ఇది లోపలికి వెళ్ళడానికి. అండ్ మనము మార్నింగ్ టెన్ థర్టీకి ఓపెన్ చేస్తారంట అండి, ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకే అంట. సో మనము ఈ ఈ కూపన్స్ వచ్చేసి ఈ టోకెన్ ఇది హ్యాండ్కి వేస్తారండి స్టిక్కర్. సో ఈ ఈ స్టిక్కర్ కన్నా వన్స్ బయటకు వచ్చి మనం కట్ చేస్తే మళ్ళీ రీ ఎంట్రీ ఉండదండి. సో జాగ్రత్తగా ఎవరైనా ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళు ఇది గుర్తు పెట్టుకోండి. అండ్ ఈ టోకెన్ చేతికి ఉండి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ వెళ్ళొచ్చు. బట్ వన్స్ బయటికి వచ్చి వాళ్ళు అడుగుతారు అనమాట దారిలో, మీరు బయటికి వెళ్ళిపోతున్నారా మళ్ళీ వస్తారా అని అడుగుతారు. లేదంటే మేము మళ్ళీ వస్తామంటే వాళ్ళు కట్ చేయరనమాట. సో లేదు మేము ఇంకా రాము అంటే వాళ్ళు కట్ చేస్తారు, మళ్ళీ మాకు మళ్ళీ రీఓపెన్ ఉండదండి మీకు. సో ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ మేము ఇలా తీసుకొని ఎంటర్ అయ్యాము. ఎంటర్ అయిన తర్వాత మనకి ఇక్కడ ఈ కాస్ట్యూమ్స్తో లోపలికి ఎంట్రీ ఉండదండి. సో మనం ఎలా ఉన్నాం, జీన్స్, టీ షర్ట్స్ అండ్ పిల్లలకి ఇది వేసాం కదా. సో పిల్లలకైతే నార్మల్ కాటన్ అంటే ఒక లేదా అంటే ఫ్రీ సైజ్ క్లాత్స్ ఉండాలంట. అండ్ ఇక్కడ వచ్చేసి చూసారా, ఇక్కడ క్లాత్స్ రెంట్కి ఇస్తారనమాట. సో ఎలా అంటే వెయిట్లెస్ క్లాత్స్ అనమాట. చూ అంటే కొద్దిగా స్టిచబుల్ అంటే లూజ్ లూజ్గా అలా బట్టలు ఇస్తారు అండ్ రెంట్కి ఇస్తారనమాట. సో మేమైతే ప్రజెంట్ చూసారా కోడింగ్ అది ఎల్లో అండ్ బ్లాక్. సో మేమైతే తీసుకోలేదండి, ఎందుకు చూద్దాము ఫర్దర్ లోపల ఎలా ఉంటుందో, ఊరికే అనవసరంగా ఎందుకు అమౌంట్ ఇది అవ్వాలనేసి మేము జస్ట్ అలా చూద్దాం, ముందు ఆ సిచ్యువేషన్ బట్టి మళ్ళీ వచ్చి తీసుకోవచ్చు, దగ్గరే కదా, సో ముందు వెళ్ళి చూద్దాము పరిస్థితి సిచ్యువేషన్ బట్టి అనేసి సరే అని లోపలికి వెళ్ళాము. సో ఇది అండి ఎంట్రన్స్ చూసారు కదా, ఇందాక ఎంట్రన్స్ చూపించాను కదా. సో ప్రజెంట్ అయితే ఇలా ఉంది. మా పిల్లలు డైనోసార్ దగ్గర జస్ట్ అలా చూస్తున్నారు, పిక్ తీసుకున్నారు అక్కడి నుంచి.
సో వండర్లా అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, బెంగళూరు తర్వాత వగే చెన్నై అండ్ ఇలా. సో ఇలా చూసారు. అండ్ ఇది ఇక్కడ వచ్చేసి ఇండోర్ గేమ్స్ అండి, అవుట్డోర్ గేమ్స్. ఇక్కడ ఇండోర్ గేమ్స్ ఈ సైడు. సో ఫస్ట్ ఇక్కడ తర్వాత ఈ సైడ్ తర్వాత ఈ సైడ్కి వచ్చేద్దాము. అండ్ మేము మెల్లగా ఎంటర్ అవుతున్నామండి. సో అక్కడ చూసారా ఫుల్ వాటర్స్ ఉన్నాయి. మా పాప ఎగ్జైట్మెంట్ అనమాట, మా పాపకు వాటర్ అంటే చాలా ఇష్టము. అండ్ వీళ్ళు ముగ్గురు ఎక్కువ వాటర్లోనే తిరుగుతుంటారని చెప్పాను కదా మీకు గత లాస్ట్ వీడియోలో. మా పాప స్విమ్మింగ్ నేర్చుకుంటుంది, మా పాప బాబు ఇద్దరు స్విమ్మింగ్ నేర్చుకుంటున్నారని చెప్పేసి. సో ఇలా మెల్లగా నడుచుకుంటూ వెళ్తున్నామండి అందరం. అంటే మామూలుగానే జస్ట్ అలా వెళ్తున్నాము. అండ్ మా పాప ఎగ్జైట్మెంట్ చూసారా, ఎంత స్పీడ్గా వెళ్దాము అండ్ టైం వేస్ట్ ఎందుకు అనేసి అలా వెళ్ళిపోతున్నారు. నేను వీడియో తీసుకొని వస్తానన్నా మీరు వెళ్ళండి అనేసి నేను స్లోగా నిల్చొని అలా తీసుకుంటున్నాను. వాళ్ళు మాత్రం నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోయారండి ముగ్గురు. సో నేను వెళ్తున్నాను. అండ్ ఇంకా మోస్ట్లీ చెప్పాను కదా మీకు, ఇక్కడ కాస్ట్యూమ్స్ మనం ఏ వే ఏ వే ఏ డ్రెస్ వేసుకున్నామో అందుతోనే దిగకూడదు అనమాట, అక్కడ రూలు. సో వాళ్ళు అక్కడ రెంట్కి ఇవ్వమని చెప్పారు కదా. సో పిల్లలకైతే not problem అండి, ఎందుకంటే వాళ్ళ నేను వేసిన వాళ్ళ టీ షర్ట్స్ వెయిట్లెస్ అనమాట. సో నో ప్రాబ్లము. ఇంకా మా ఆయన వచ్చేసి, మా ఆయనకు నేను తెచ్చాను బట్ వెయిట్లెస్ టీ షర్ట్స్ తెచ్చాను, బట్ అవి కార్లోనే ఉండిపోయాయి. సో నేను అవి తెచ్చుకోపో అని చెప్పేసి చెప్పాను అనమాట, ఎందుకు అనవసరంగా మళ్ళీ అమౌంట్ అండి. సో మనం ఇది చూసుకోండి, మీరు కూడా ఇన్ కేస్ వెళ్ళాలనుకుంటే కొద్దిగా ముందుగానే ఒక short and weightless T shirt అలా తీసుకొని పోవడం, గ్యాదర్ చే అంటే క్యారీ చేసుకోవడం చాలా బెటరు. అండ్ ఇక్కడ తీసుకున్న తర్వాత వీళ్ళు ఆల్రెడీ మేము ఇంకా చిన్న underwear and T shirt weightless టీషర్ట్తో మా పాపకి ఈత వచ్చండి. సో చూస్తూ చూడండి ఎలా కొడుతుందో. అండ్ మా కన్నయ్య కొద్దిగా భయము, అండ్ వాడికి వాళ్ళ నాన్న ఉండాలి, నేను వాళ్ళ నాన్న అక్కడికి వెళ్ళారు కదా, సో నేను ఇలా చూస్తున్నాను. అదే చూసి చూసారా ఎంత బాగా ఈత కొడుతుందో, అది ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుంది. భయపడకుండా స్విమ్మింగ్ చేస్తూ ఉందండి. సో దానికి వచ్చు, అందుకని అది భయపడకుండా చేస్తుంది. అండ్ మా కన్నయ్యకి ఇంకా ట్యూబ్ లేకుండా చేయడు చేయలేడు, వాడికి అంత ధైర్యం కూడా లేదు. ఉంది బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో పిల్లలకు ఇది అవ్వడం వరకు భయపడతారనమాట. ఎంతైనా వాళ్ళ నాన్న పక్కన ఉంటే ఏదైనా సాధిస్తారండి. సో పిల్లలంటే అదే. సో ఇది ఒక పాండ్ అనమాట, చూసారా ఎంత బాగుందో. సో పిల్లలు కదా. అండ్ ఇది స్నాక్స్ అనమాట, అంటే ఏదైనా తినడానికి. సో ఇలా ప్రజెంట్ ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది వాళ్ళు ఒక్కొక్కటి. అండ్ వాటర్ బాటిల్ చూసారా, థర్టీ రూపీస్ అంట అండి వాటర్ బాటిల్, చూసారా. బట్ కడప వండర్లా అనేసి. So thirty rupees water bottle, చాలా బయట ట్వంటీ రూపీస్. అండ్ లోపల వీళ్ళు అండ్ ఇంకొకటి బయట నుంచి ఫుడ్ కూడా మనము లోపలికి ఏది తెచ్చుకోకూడదంట అండి. అండ్ వీళ్ళ పాలసీ ఇది, వీళ్ళ రూల్స్ కూడా ఇవి అనమాట. So outside food, outside snacks and outside ఏటి కూడా లోపలికి అలౌ లేదు. ఏమన్నా ఉన్నా కానీ వాళ్ళు బయట సెర్చ్ చేసుకొని తీసేసుకుంటారనమాట. సో ఏదైనా ఉన్నా మనము లోపల తీసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి వ్యూ వేవ్స్ పూల్, వేవ్స్ పూల్ అనండి. సో వేవ్స్ పూల్ అంటే అలలు కదా, అలల పూల్ అనమాట. వాళ్ళు ఒక సాంగ్స్ ప్లే చేస్తారు. సాంగ్స్ దానికి సాంగ్స్ తగ్గట్టు అలలు అలా వస్తుంటాయి. సో ఫుల్ జోష్గా పిల్లలు అండ్ వాళ్ళ నాన్న బాగా ఇది అంటే జోష్గా బాగా మంచిగా ఎంజాయ్ చేశారనమాట. సో నేను వెళ్ళడానికి నాకు అవ్వలేదు, నేను వీడియో తీయాలా అండ్ వాటర్లో పడిపోతే అండ్ ఇంకో సపోర్ట్ ఎవరైనా తీసేవాళ్ళు ఉంటే మనము వెళ్ళొచ్చు. బట్ నా నేను కాబట్టి ఇక్కడ నేను వెళ్ళలేకపోయాను. జస్ట్ కొద్ది వరకు మాత్రమే వెళ్ళాను. మా కన్నయ్య ఫస్ట్ భయపడ్డాడు అనమాట లోపలికి వెళ్ళడానికి. వాళ్ళ నాన్న వాళ్ళ అక్క ఇద్దరు లోపలికి వెళ్ళేసరికి ఇంక నేను వెళ్తాను నేను వెళ్తానంటే సరే నేను వరకు తీసుకొస్తాను అని చెప్పేసి లోపలికి తీసుకెళ్ళాను. అండ్ వాడు కొద్ది వరకు మాత్రమే నిలబడిపోయాడు, ఇంకా లోపలికి వెళ్ళలేక. వాళ్ళ నాన్న పిలుస్తుంటే ఆ సౌండ్కి ఆ సాంగ్స్కి నా వాయిస్ అస్సలు ఎక్కడ రీచ్ అవ్వలేదండి. అండ్ వాడు ఆ సాంగ్కి ఇక్కడిక్కడ చిన్న చిన్న రిథంతో ఆ సాంగ్ డ్యాన్స్ వేస్తూ అలా వాటర్తో ఆడుకుంటూ ఉన్నాడనమాట. చూసారు చాలామంది వచ్చారు. అండ్ వాళ్ళ డ్రెస్ కోడింగ్ కూడా ఇదనమాట. సో ఇంకా చాలా ఇంకా సైడ్ చాలా ఉన్నాయన్నమాట. డ్యాన్స్ అండ్ వాటర్ వాటర్తో రైన్ డ్యాన్స్ చాలా ఉన్నాయి. బట్ ఇంకా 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 ఇంప్రూవ్ అవ్వాలన్నమాట. చూసాడు మా కన్నయ్య డ్యాన్స్ వేస్తున్నాడు. సో ఇంకా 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 చాలా బెటర్గా చేయాలి. వీళ్ళు కొద్ది కొద్దిగా just water three tie three kind of water ఉన్నాయన్నమాట ఇక్కడ మూడు స్టేజెస్గా. ఒకటి అదే జే అదే మామూలు చిన్నపిల్లలు ఆడుకునేటప్పుడు అదే అనమాట. ఇంకోటి ఇది వేవ్స్ పూల్ ఒకటి, ఇక్కడ నార్మల్ ఇందాక ఫస్ట్ టైం చూపించాను కదా, సో అది ఉందనమాట. వీళ్ళు వాటర్లో చూడు వాళ్ళ నాన్నతో కన్నయ్య ఆడుకుంటున్నాడు అనమాట. ఇలాగా ఫుల్ అనేది ఫుల్గా ఆ రోజు మేము ఎప్పుడు వెళ్ళామంటే ఫ్రైడే సాటర్డే వెళ్ళామండి. నిన్న వెళ్ మొన్న సండే సాటర్డే వెళ్ళాము. సో ఫస్ట్ <laughs> వీళ్ళు బాగా అక్కడ ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ వేవ్ పూల్ తర్వాత జస్ట్ అది ఒక ట్వంటీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ మాత్రమే అంటే కంటిన్యూస్గా అయితే పెట్టారనమాట. సో దానికంటూ ఒక టైమింగ్ అంటూ ఉంటుంది. నెక్స్ట్ ఆ వేవ్స్ పూల్ తర్వాత ఇక్కడ పూల్ తర్వాత కంప్లీట్ తర్వాత ఇంకా బాగా ఆడుకున్నారు. కాబట్టి మార్నింగ్ టెన్ థర్టీ నుంచి టూ ఇప్పటికి ఇప్పటికి టూ థర్టీ అయింది అనుకుంటాను. ఆకలి అవుతుంది, అందుకే జస్ట్ లంచ్ చేద్దామనేసి అక్కడ రెస్టారెంట్ ఉందన్నమాట. రెస్టారెంట్కి వచ్చేసాము. చూసారా ఎంత సిటీ అవుట్స్కట్స్లో ఉంది మొత్తము. వండర్లా వచ్చేసి మొత్తం సిటీ అవుట్స్కట్స్ అండి. ఇక్కడ కడప నుంచి ఎయిర్పోర్ట్ దాటి ఇక్కడ ఉంటుందన్నమాట. చుట్టూ పొలాలు అండ్ ఇదంతా ఒక పొలం అండి. సో అక్కడ ఇంకా లంచ్ చేసేసి తర్వాత ఇంకా పిల్లల చిన్న చిన్న ఇవి ఆడుకునేటువంటి కార్ డ్రైవ్ చేస్తానంటే సో లంచ్ కంప్లీట్ చేసుకొని ఇక్కడికి వచ్చామండి. అండ్ మోర్ ఓవర్ అక్కడ లంచ్లో కూడా మాకు మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ రైస్ మొత్తం అయిపోయిందనమాట. సో మేము సాటర్డే నాన్ వెజ్ తినమండి, ఓన్లీ వెజ్ మాత్రమే తింటాము. సో జీరా రైస్ ఉంటే అది కమ్ ఫినిష్ చేసుకొని నెక్స్ట్ ఇలా గేమ్స్కి వచ్చేసాము. నేను జస్ట్ అలా కూర్చొని ఉన్నాను. ఎక్కడ నాకు స్పేస్ ఇంకా కూర్చోనికి ఎక్కడ ప్లేస్ లేదనమాట. సో ఇంకా అక్కడ కూర్చున్నాను. మా వారు నేను ఆడుకున్న ఆడతావా అని అడిగితే, లేదు లేదు జస్ట్ నేను అలా కూర్చొని ఉన్నాను, మీరు మీ వర్క్ మీరు చూసుకోండి, పిల్లలు చూసుకోండి అంటే అలా నన్ను అలా వీడియో చేశాను అనమాట. సో వాళ్ళు అక్కడ ఇదవుతున్నారు. అండ్ ఇది కూడా సపరేట్ ప్యాకేజ్ అనమాట, దీనికి మాత్రం అమౌంట్ పే చేయాలి. సో ఇదండి కడప వండర్లా. సో ఇదే అనమాట. ఎవరైనా కడపకు విజిట్ చేయాలనుకుంటే కడప నుంచి ఈ వండర్లాకు వచ్చేసి ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. అండ్ థర్టీన్ కిలోమీటర్స్ అనుకుంటాను, thirteen point seven eight kilometres వస్తుంది. సో మనం అనుకున్నంత విధంగా లేదు. మా కన్నయ్య అండ్ మా పాప చిన్న చిన్న ఫైనల్ పిక్స్ అనమాట. సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరిదైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ కడప కడప వండర్లాను విజిట్ చేయండి.